కొందరి జీవితాలు కూడా సినిమాలా ఉంటాయి, అనూహ్య మలుపులు తిరుగుతుంటాయి, ఎవరికి తెలియని రహస్యాలుంటాయి. Arvind Swamy అలాంటి జీవితమే. అరవింద్ చెన్నైలో పుట్టాడు. తండ్రి పేరు ఢిల్లీ కుమార్, కానీ అతని దగ్గర పెరగలేదు. బిజినెస్ మ్యాన్ వీడి స్వామి భరతనాట్య కళాకారిణి వసంత స్వామి వద్ద పెరిగాడు. అలా ఎందుకు పెరగాల్సి వచ్చిందో అరవింద్ స్వామికి తప్ప ఈ ప్రపంచానికి తెలియదు. Don Bosco matriculation higher studies complete చేసి చెన్నై లయోలా కాలేజ్ నుంచి బీకామ్ డిగ్రీ చేశారు. అమెరికాలోని నార్త్ కరోలినాలో వేక్ ఫారెస్ట్ విశ్వవిద్యాలయంలో ఇంటర్నేషనల్ బిజినెస్లో మాస్టర్స్ చేశాడు. పాకెట్ మనీ కోసం కాలేజ్ డేస్లోనే మోడలింగ్ చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన దళపతిలో కలెక్టర్ పాత్రలో కనిపించాడు. ఇదే ఫస్ట్ మూవీ. అప్పుడు అరవింద్ వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన రోజాతో దేశవ్యాప్తంగా క్రేజ్ తెచ్చుకున్నాడు. రోజా మూవీ తర్వాత అరవింద్కి అదిరిపోయే ఆఫర్లు వచ్చాయి. కానీ ఆ అవకాశాలన్నీ వదులుకొని అమెరికాకి వెళ్ళిపోయాడు చదువుకోవటానికి. అలా ఎందుకు చేశాడని అందరూ ఆశ్చర్యపోయారు. చదువు పూర్తి చేసుకుని వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఐదులో బొంబాయి చిత్రంలో నటించాడు. అదో క్లాసిక్. ఆ టైంలోనే గాయత్రి రామ్మూర్తిని పెళ్లాడాడు. స్వామి, రుద్రస్వామి అని ఇద్దరు పిల్లలు పుట్టారు. పదహారేళ్ల కాపురం తర్వాత రెండు వేల పదిలో విడాకులు తీసుకున్నారు. పిల్లల్ని పెంచే బాధ్యత మాత్రం Arvind Swamy తీసుకున్నాడు. రెండు వేల పన్నెండులో అపర్ణ ముఖర్జీని పెళ్లి చేసుకున్నాడు. కొంచెం బ్యాక్కు వెళ్తే రెండు వేల ఆరులో రోడ్ యాక్సిడెంట్ జరిగింది. వెన్నుముక గాయం వల్ల రెండేళ్లు బెడ్ రెస్ట్ తీసుకున్నాడు. తీవ్రమైన నొప్పితో బాధపడ్డాడు. పదమూడేళ్ల పాటు ఒక్క సినిమా కూడా చేయలేదు. ఆ టైంలో అరవింద్ చాలా లావయ్యాడు. మణిరత్నం కడలితో మళ్ళీ సిల్వర్ స్క్రీన్ పైకొచ్చాడు. సినిమా కోసం ఇరవై కిలోల బరువు తగ్గాడు. రెండు వేల పదిహేనులో వచ్చిన ధని ఒరువన్తో స్టైలిష్ విలన్గా టర్న్ అయ్యి సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేశాడు. అదే తెలుగులో ధృవ పేరుతో వచ్చింది. ధృవాలో కూడా అరవిందే విలన్. ఎందుకంటే ఆ పాత్ర ఆయన మాత్రమే చేయగలడు. Arvind Swamy కేవలం సినిమాలకే జీవితం అనుకోలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సినిమాలు ఆపి అంతర్జాతీయ స్థాయిలో వ్యాపారాలు చేశాడు. ఆయన దగ్గర ఐదు వేల మంది ఉద్యోగాలు పనిచేశారు. నింగళం విల్లాలం ఒరుకోడి, ఇది ఒక తమిళ్ టీవీ షో. కౌన్ బనేగా కరోడ్పతి లాంటిది. ఈ రియాలిటీ షో అరవింద్ హోస్ట్గా చేశాడు. హీరోగా విలన్గా మెప్పించిన Arvind Swamy త్వరలోనే మెగాఫోన్ పట్టుకోబోతున్నాడు. రెండు కథలు రెడీ చేసుకున్నాడు. డైరెక్షన్ చేస్తూ తానే హీరోగా నటించబోతున్నాడు.